నమస్తే, నేను మీ అడ్వకేట్ శశికాంత్, Legal Capital నుంచి. ఈ మధ్యకాలం మనం ఒక వార్త చూస్తున్నాము, బాగా వైరల్ అవుతున్నది. మన తెలుగువాడైన సూపర్ స్టార్ రామ్ చరణ్, ట్రిపుల్ ఆర్లో ఆస్కార్ వరకు వెళ్ళిన మన రామ్ చరణ్ మీద అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ సెరమనీలో ఆయన్ని షారుఖ్ ఖాన్ ఏ ఇడ్లీ వడ అని పిలిచాడని మనం చాలా వార్తల్లో విశ్లేషణలో చూస్తూ జరిగింది. అయితే ఈ నార్త్ సంబంధించిన షారుఖ్ ఖాన్ బాలీవుడ్లో ఆయన super star, no doubt about it. Shahrukh Khan ఎంతో కష్టపడి కింద నుంచి పైకి వచ్చిన హీరో. ఫస్ట్ సర్కస్లో చేస్తున్న సర్కస్ అనే సీరియల్లో చేస్తాం జరిగింది. ఆ తర్వాత విలన్ లాగా చేశాడు. ఆ తర్వాత స్లోగా అభివృద్ధి చెందుతూ చెందుతూ ఇప్పటికీ ఇంకా చిరస్థాయిగా బాలీవుడ్ని శాసిస్తున్నాడు. Is don of Bollywood అని చెప్తాలో వన్ పర్సెంట్ కూడా డౌట్ లేదు నాకు. అయితే ఆయన రెస్పెక్ట్ ఆయన ఉంచుకోవాలి. చాలా అవార్డ్ సెరమనీస్లో కూడా, ఫిలింఫేర్ అవార్డ్స్లో కూడా ఈయన అప్పుడప్పుడు ఈయనకి హో హోస్టింగ్ ఇస్తాం జరిగింది. ఓకే, స్టేజ్ మీద. అప్పుడు కూడా ఈ షారుఖ్ ఖాన్ బిహేవియర్కి ఇద్దరు ముగ్గురు గెస్ట్లు కూడా హట్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోతాం, ఇట్లాంటివి జరిగాయి. సర్కాసిజం కూడా ఒక లైన్ ఉంటుంది. ఓకే, అంటే ఒకళ్ళు ఒకళ్ళని ఏడిపియాలన్నా లేకపోతే ఏదైనా సర్కాసిజం ఉన్నా దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది ఎవరికైనా. ఆ లిమిట్ని అప్పుడప్పుడు మన షారుఖ్ క్రాస్ అవుతూ ఉంటాడు. ఓకే, ఇప్పుడు ఈయన ఇడ్లీ వడ అని పిలిచాడు అంటే దాని వెనకాల అర్థం ఏంటి అంటే, బేసిక్గా ఇది North India hero, pan India hero అనుకోవచ్చు షారుఖ్ ఖాన్. అయితే మన రామ్ చరణ్ ఏమో తెలుగు రాష్ట్రాలు తెలంగాణ అండ్ ఆంధ్ర అంటే సౌత్ ఇండియా హీరో. ఈ మధ్యకాలంలో ట్రిపుల్ ఆర్ వచ్చిన తర్వాత ట్రిపుల్ ఆర్ వచ్చిన తర్వాత ఆయన మొత్తం ప్రపంచం వ్యాప్తం తెలిసింది. రామ్ చరణ్కి ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా బాగా పెరిగింది. మేబీ అదే జలసీ ఏమో షారుఖ్ ఖాన్కి, ఎందుకంటే షారుఖ్ ఖాన్కి ఇప్పుడు దాకా రామ్ చరణ్కి వచ్చినంత పేరు ప్రపంచవ్యాప్తంగా రాలేదు. షారుఖ్ ఖాన్ని ఇండియాలో గుర్తుపడతారు, ఏదో అక్కడక్కడ కొంతమంది గుర్తుపడతారు బయట దేశాల్లో. కానీ రా మన రామ్ చరణ్ని యావత్ ప్రపంచంలో అందరూ ఎక్కడికి వెళ్ళినా కూడా గుర్తుపట్టే పరిస్థితి ఇప్పుడు వచ్చింది. ఓకే, సో ఇప్పుడు ఇది లీగల్ ఆస్పెక్ట్లో చూస్తే ప్రతిదానికి ఒక ఎవిడెన్స్ కావాలి. షారుఖ్ ఖాన్ నిజంగానే మన రామ్ చరణ్ని ఇడ్లీవడ అని సంబోధించి పిలిచాడా? అది పిలిస్తే ఆ టైంలో ఎవరైనా విన్నారా అనేది కావాలి. ఎందుకంటే నేను అడ్వకేట్ కాబట్టి లీగల్ లీగల్ ఆస్పెక్ట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది ఇడ్లీవడ అని పిలిచేటప్పుడు అక్కడ ఉన్న వాళ్ళ మేకప్ మ్యాన్ లేకపోతే వాళ్ళతో పాటు అక్కడికి వచ్చిన ఒక మేకప్ మ్యాన్ ఇంటం జరిగింది. ఉపాసన గారు మేకప్ మేకప్ మ్యాన్ అని అంటున్నారు అందరూ. ఓకే, వాళ్ళు ఇంటం జరిగింది. They are the direct evidence. Okay, ఇప్పుడు మనం అన్నీ మాట్లాడుకునేవి ఏమంటారు? హియర్సే హియర్సే ఎవిడెన్స్ అంటారు. ఇప్పుడు మనం మాట్లాడుకునేవి హియర్సే ఎవిడెన్స్. హియర్సే ఎవిడెన్స్కి ఎప్పుడు కూడా వాల్యూ ఉండదు. ఓకే, ఏదైతే మన ఉపాసన గారి మేకప్ మ్యాన్ ఎవరైతే తను ఉందో తను విన్నారు కదా, దాన్ని డైరెక్ట్ ఎవిడెన్స్ అంటారు. సో ఇప్పుడు ఇప్పుడు రామ్ చరణ్ గారు ఏం చేయొచ్చు? ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ ఆయన బాగా హర్ట్ అయ్యాడు, ఆయన ఏం చేయొచ్చు? ఆయన ఏం చేయొచ్చు? షారుఖ్ ఖాన్ మీద డిఫమేషన్ కేసు వేయొచ్చు. Okay, section four ninety nine five hundred కింద మన ఐపీసీలో డిఫమేషన్ అని ఉంటుంది. అంటే ఒక పది మంది చుట్టూ ఉన్నప్పుడు మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తూ మాట్లాడి మీకు గనక వాళ్ళు ఆ మాటలు అన్నందుకు హర్ట్ అయితే, అది ఎవరైనా పక్కన వాళ్ళు వినుంటే, అది చూసి మీరు ఇంకా ఎంబారస్గా ఫీల్ అయి ఉంటే డెఫినెట్గా మీరు డిఫమేషన్ కేసు వేయచ్చు. ఈ కే ఈ పర్టికులర్ సందర్భంలో ఒకవేళ రామ్ చరణ్ గారు అనుకుంటే షారుఖ్ ఖాన్ మీద ఎన్ని కోట్లైనా డిఫమేషన్ కేసు వేయచ్చు. ఎందుకంటే రామ్ చరణ్ అనేది నార్మల్ వ్యక్తి కాదు. షారుఖ్ ఖాన్ ఎవరిని పిలుచుకోవచ్చు అట్లా ఇడ్లీ వడ, లేకపోతే ఇప్పుడు నార్త్ ఇండియాలో పానీపూరి, బేల్పూరి, పావుబాజీ ఉంటే ఎవరిని పిలుకో ఎవరిని పిలుచుకోవచ్చు? షారుఖ్ ఖాన్ వాళ్ళ కొడుకులను పిలుచుకోవచ్చు. వాళ్ళ ఇంట్లో ముగ్గురు ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఓకే, వాళ్ళని పిలుచుకోవచ్చు. అరే పావుబాజీ ఇది రారే, అరే కట్లెట్ ఇది రారే అని వాళ్ళ కొడుకులను పిలుచుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు షారుఖ్ ఖాన్ కొడుకులు కాబట్టి ఆయనకి అక్కడ వరకు రైట్ ఉంటుంది, సో పిలుచుకోవచ్చు. వాళ్ళు కూడా మే ఒకవేళ ఎయిటీన్ ఇయర్స్ దాటితే వాళ్ళు కూడా షారుఖ్ ఖాన్ మీద కేసు వేయచ్చు అలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే. ఈ షారుఖ్ ఖాన్ ఫస్ట్ టైం కాదు, అవార్డ్స్ అవార్డ్ సెరమనీస్లో కూడా ఒక డైరెక్టర్ అశుతోష్ అనుకుంటా, అశుతోష్ గోవార్కర్ అనుకుంటా డైరెక్టర్, ఒక అవార్డ్ సెరమనీలో ఆయనను కూడా ఏదో కామెడీగా మాట్లాడటం జరిగింది. అలాగే సల్మాన్ ఖాన్ కూడా ఒక అవార్డ్ సెరమనీలో అరిజిత్ సింగ్ అనుకుంటా సింగర్ని చాలా వెటకారంగా కమెంట్ పాస్, ఆయనకి ఏదో అవార్డు వచ్చింది, ఆయన అలసిపోయి ఉన్నాడు వ్యక్తి, ఇంతకుముందు రోజు షూటింగ్స్లోనో ఎక్కడో అనుకుంటే అలసిపోయి పడుకొని ఉంటే ఆయన అరిజిత్ సింగ్ని కూడా చాలా ఇన్సల్టింగ్గా స్టేజ్ మీదకి పిలిచి నిద్రపోతున్నావు నువ్వు, అసలు ఎప్పుడు నిద్రపోతున్నావు నువ్వు అన్నట్టుగా సంబోధించి సర్కాస్టిక్ చేస్తే ఆయన కూడా ఫీల్ అవుతాం జరిగింది. అక్కడ వాళ్ళిద్దరి మధ్యలో కూడా కొంచెం ఆ మధ్యలో రూమర్స్ బాగా వచ్చాయి. సో ఫీల్ అయ్యి ఏదో కమెంట్ పాస్ చేస్తే దాన్ని మళ్ళీ రివెంజ్ సల్మాన్ ఖాన్ బాలీవుడ్ ఇండస్ట్రీలో తీసుకున్నాడు అని చెప్పి ఈయన మళ్ళీ బాలీవుడ్లో అందరి ముందు అదే మళ్ళీ సేమ్ బ్లాగ్లో నన్ను క్షమించండి, నా ఆఫర్స్ ఆపకండి అని చెప్తాం కూడా మనం విన్నాం. బేసిక్గా సర్కాసిజంకి ఎప్పుడైతే లిమిట్ క్రాస్ అయ్యి ఎంబారెస్డ్ మూమెంట్స్ ఎప్పుడైతే మనం ఫీల్ అవుతామో అసలు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా మీకు చట్టం ఒక రైట్ ఇచ్చింది. ఇండియన్ పీనల్ కోడ్ ఏమంటుందంటే four ninety nine and five hundred ప్రకారం మీరు డిఫమేషన్ కేసు వేసి మీరు మీ స్టేటస్ బట్టి, లేకపోతే మీకు ఇంత లాస్ అయింది దానివల్ల, లేకపోతే నేను ఇంత ఫీల్ అయ్యాను దీనివల్ల civil defamation case, criminal defamation cases ఇలాంటివి ఉంటాయి. ఇలాంటివి వేస్తేనే అది సమాజానికి ఒక సందేశం ఇచ్చినట్టు అవుతుంది. ఇది మంచి అవకాశం ఇది రామ్ చరణ్ గారికి. ఈ కాకపోతే వాళ్ళు మళ్ళీ మళ్ళీ వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయి వాళ్ళు వదిలేసుకోవచ్చు కూడా. ఓకే, ఏదో నేను సరదాగా అన్నాను అనొచ్చు, లేకపోతే రామ్ చరణ్ గారు నేను పెద్ద పట్టించుకోవట్లేదు, ఆయన సీనియర్ నటుడు కదా, సో మేము అందరం ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనుకొని వదిలేస్తే వదిలేయచ్చు. ఒకవేళ లేదు అనుకుంటే మాత్రం రామ్ చరణ్ గారు షారుఖ్ ఖాన్ గారి పేరు మీద సీరియస్గా డిఫమేషన్ కేసు వేయచ్చు.
ఓకే, సో ఇది జస్ట్ క్యాజువల్గా అనుకుంటే వదిలేయచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది. ఓకే, సో సందర్భం వచ్చింది కాబట్టి నేను డిఫమేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకొని చేశాను. ఎవరైనా ఇలా మీ ఆఫీసుల్లో కానీ లేకపోతే ఎక్కడైనా ఫంక్షన్స్లో కానీ మీరు పర్సనల్గా ఇలాంటిది ఏమైనా ఎదురవుతే స్క్రీన్ పైన డిస్ప్లే నెంబర్ పైన తప్పకుండా కాల్ చేయండి. మీకు కావాలంటే వాళ్ళ మీద డిఫమేషన్ కేసు మనం వేయచ్చు. నమస్తే.